హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం రాబోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైంది తీపి. ఆ తీపికరమైన పదార్థాలు ఏవైనా సరే అమ్మవారికి చాలా ఇష్టం. దాంట్లో చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం బెల్లంతో చేసిన paramannam ఎలా ఉంటుందో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగానైతే నేను బియ్యాన్ని కడిగి పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ అన్నం ఉడికే లోపు మనం ఏం చేసుకోవాలంటే బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా టేస్ట్ కోసం తురిమి పెట్టుకోవాలి. చూడండి, అన్నం అయితే ఉడికిపోతుంది. అలా కొంచెం మెత్తగానే అవ్వాలి. అలాంటప్పుడే మనకు paramannam అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా వస్తుంది. కొద్దిగా బరకగా అన్నం ఉన్నప్పుడు మాత్రం అసలే బాగుండదు. కాబట్టి కొంచెం మెత్తగా అయిన తర్వాత మాత్రమే బెల్లాన్ని మనం అన్నంలోకి వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత అన్నం చాలా స్లోగా ఉడుకుతుంది, మనకు అంత మెత్తగా అయితే అవ్వదు. కాబట్టి ముందే మనం కొంచెం మెత్తగా తీసుకోవాలి. తర్వాత మాత్రమే బెల్లాన్ని మనం అందులో వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకొని చాలా చక్కగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో బెల్లన్నం అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అమ్మవారికి చాలా ఇష్టమైంది ఈ పరమాన్నమేనండి. అమ్మవారికి ఇది ఒక్కటి సమర్పించినా చాలు. బెల్లం కొద్దిగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం తీసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దాన్ని కాసేపు ఉడకనివ్వాలి. నా ఛానల్ని కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈలోపు అన్నం ఉడికేలోపు, బెల్లం అన్నంలో మగ్గేలోపు మనమైతే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 స్పూన్లంత నెయ్యిని తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానివ్వండి, ఆ డ్రై ఫ్రూట్స్ ముందుగానైతే మనం నేతిలో వేయించుకోవాలి. నెయ్యి కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. చూడండి, అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత ఇప్పుడు మనం ఉడికే అన్నంలో ఆ నెయ్యిని, ఆ డ్రై ఫ్రూట్స్ని అంతా దాంట్లోకి వేసేయాలి. మనం పోపు అయితే ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా దాంట్లోకి వేసేసుకొని ఒకసారి అయితే మనం దాన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ నెయ్యి అంతా మన బెల్లన్నానికి పట్టే విధంగా మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అన్నం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దించే ముందు ఒక టీ స్పూన్ అంతా, టీ స్పూన్లో సగం యాలకుల పొడి వేసుకోవాలి. ఎందుకంటే యాలకుల పొడి మంచి టేస్ట్ని మరియు సువాసనని కూడా ఇస్తుంది. కాబట్టి అది వేసుకొని మరి ఒకసారి కలుపుకొని దించేసుకుంటే సరిపోతుంది, అంతే.